అంతలా తన గ్లామర్ తో కుర్రకారు మనసు దోచేస్తుంది బ్యూటీ మానుషి చిల్లర్. ఈ అమ్ముడు గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. మిస్ వరల్డ్ కిరీటాన్ని అందుకొని నటనపై ఉన్న ఇంట్రెస్ట్ తో చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టింది. బాలీవుడ్ సామ్రాట్ మూవీతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన ఈ ముద్దుగుమ్మ మొదటి సినిమాతోనే మంచి ఫేమ్ సంపాదించుకుంది.
కానీ మూవీ మాత్రం హిట్ అందుకోలేకపోయింది. అయినా కూడా ఈ బ్యూటీకి వరుసగా ఆఫర్స్ రావడం జరిగింది. వచ్చిన ప్రతి అవకాశాన్ని వదులుకోకుండా సినిమాలు చేసింది. మెల్లిమెల్లిగా ఈ బ్యూటీ గ్రాఫ్ పడిపోయింది. ఇక తెలుగులో వరుణ్ తేజ్ సరసన ఆపరేషన్ వాలంటైన్ మూవీతో టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చింది. కానీ ఈ మూవీ కూడా అంతగా హిట్ అవ్వకపోవడంతో ఈ అమ్మడు తెలుగు అభిమానుల మనసు దోచుకోలేకపోయింది. ఇక ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ పలు సినిమాల్లో నటిస్తూ మంచి హిట్ కోసం ఎదురు చూస్తుంది. కానీ ఈ బ్యూటీకి ఆశించిన స్థాయిలో అవకాశాలు రావడం లేదని టాక్. ఇక ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటే ఈ బ్యూటీ తన అందచందాలతో అందరినీ ఆకట్టుకుంది. తాజాగా గోల్డ్ కలర్ డ్రెస్ లో తన అందంతో అందరినీ మాయ చేస్తుంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి.